భారత్ సహా అనేక దేశాల్లో ఆసక్తికర రాజకీయాలకు ఈ ఏడాది వేదికైంది. ప్రపంచ జనాభాలో దాదాపు సగం మంది, అంటే 370 కోట్ల జనాభా కలిగి ఉన్న సుమారు 72 దేశాలు ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నాయి. దక్షిణాఫ్రికా మొదలుకొని భారత్, అమెరికా వంటి దేశాల్లో ప్రజాస్వామ్య పండగ వాతావరణం కనిపించింది. ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలో సంక్షోభాలు కొనసాగుతున్న సమయంలోనే ఈ ఎన్నికలు జరగ్గా గెలుపోటములతో ఆయా దేశాల్లో రాజకీయంగా కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న అనేక మంది దేశాధినేతలకు 2024 ఏడాది ఓ సవాళ్ల సంవత్సరంగా మిగిలింది. అగ్రరాజ్యం అమెరికా మొదలు బ్రిటన్, మెక్సికో తదితర దేశాల్లో నాయకత్వ మార్పిడికి ఓటర్లు జైకొట్టారు. మన దేశంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అధికార భాజపా మిత్రపక్షాల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అమెరికా ఓటర్లు బైడెన్ పాలనకు బై బై చెప్పారు. డెమోక్రాట్లకు విరామం ఇస్తూ రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ పాలనకు మళ్లీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇలా ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని అమెరికన్లు ఎన్నుకోవడం వరుసగా ఇది మూడోసారి కావడం గమనార్హం. రష్యా ఎన్నికల్లో విజయం సాధించిన వ్లాదిమిర్ పుతిన్ ఐదోసారి అధికారాన్ని చేపట్టారు. ఎన్నికల ప్రక్రియపై అనేక ప్రశ్నలు వచ్చినప్పటికీ దాదాపు 80% ఓటర్లు మద్దతుతో గెలిచినట్లు ప్రకటించారు. బ్రిటన్ రాజకీయాల్లోనూ కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. జులైలో జరిగిన ఎన్నికల్లో బ్రిటన్ ఓటర్లు కీలక తీర్పు వెలువరించారు. 14 ఏళ్ల కన్జర్వేటివ్ పార్టీ పాలనకు తెరదించుతూ లేబర్ పార్టీకి అధికారం కట్టబెట్టడంతో కీర్ స్టార్మర్ పాలనా పగ్గాలు చేపట్టారు. మెక్సికోలో జరిగిన ఎన్నికల్లో క్లాడియా షీన్బామ్ విజయం సాధించారు. దీంతో ఆ దేశ తొలి మహిళా అధ్యక్షురాలిగా నిలిచారు. ఫ్రాన్స్లో ఈ ఏడాది జూన్లో మొదటి దశ, జులైలో రెండో దశలో ఎన్నికలు జరగ్గా అధ్యక్షుడు మెక్రాన్ కూటమికి చుక్కెదురైంది. ప్రధానమంత్రి మైఖేల్ బార్నియర్పై విశ్వాస తీర్మానం నెగ్గడంతో నూతన పీఎంగా ఫ్రాంకోయిస్ బెర్నియర్ను మెక్రాన్ నియమించారు. జపాన్ను సుదీర్ఘకాలంగా పాలించిన లిబరల్ డెమోక్రటిక్ పార్టీ ఓటమి చవిచూసింది. దక్షిణాఫ్రికాలో ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్కు ఎదురుదెబ్బ తగిలింది. భారత్ పొరుగు దేశాలు రాజకీయంగా కీలక పరిణామాలు ఎదుర్కొన్నాయి. పాకిస్తాన్లో ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో PMLN, పీపీతో పాటు మరికొన్ని పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని పీటీఐపై నిషేధం విధించినప్పటికీ ఆ పార్టీకి చెందిన అనేక మంది స్వతంత్రులుగా పోటీ చేశారు. వీరిలో దాదాపు 100 మంది విజయం సాధించి నేషనల్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. రాజకీయ, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్న శ్రీలంక ఈ ఏడాది నూతన అధ్యక్షుడిని ఎన్నుకుంది. సెప్టెంబర్లో జరిగిన ఎన్నికల్లో నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి విజయం సాధించింది. దీంతో అనురకుమార దిసనాయకే శ్రీలంక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు.
ఈ ఏడాదిలో బంగ్లా రాజకీయాల్లో ఊహించని సంఘటనలు చోటు చేసుకున్నాయి. జనవరిలో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన షేక్ హసీనా దేశ ప్రధానిగా ఐదోసారి బాధ్యతలు చేపట్టారు. కానీ దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున ఎగసిన ఆందోళనలతో కొన్ని నెలల్లోనే ఆమె ప్రభుత్వం పడిపోయింది. ఆ తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో షేక్ హసీనా దేశాన్ని వీడి భారత్లో తలదాచుకుంటున్నారు. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో అక్కడ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. హిందువులపై అనేక దాడులు జరుగుతున్నా యూనస్ ప్రభుత్వం అయితే చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుంది. సిరియా కూడా రాజకీయ అస్థిరత్వాన్ని ఎదుర్కొంటుంది. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానానికి స్వస్తి పలుకుతూ సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ కూడా దేశం నుంచి పారిపోయాడు. ఇలా అనేక దేశాల రాజకీయాల్లో చోటు చేసుకున్న కీలక పరిణామాలను యావత్ ప్రపంచం కూడా గమనించింది. ఈ విధంగా 2024 అయితే ముగియనుంది. 2025లో కూడా అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. పుష్ప సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినటువంటి అల్లు అర్జున్ సినిమా దాదాపు 1800 కోట్ల వరకు వసూలు చేసే అవకాశాలున్నాయి. 2000 కోట్ల వరకు కూడా దూసుకెళ్లే అవకాశం కూడా ఉన్నట్లు సినీ వర్గాలు అయితే చెబుతున్నాయి. అయితే అల్లు అర్జున్కి ఇది శుభవార్త కాగా, సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటనలో రేవతి గారు మరణించడంతో ఆయనకు దురదృష్టం వెంటాడిందనే చెప్పాలి. ఆయన ఒకరోజు జైలుకి వెళ్లడమే కాకుండా ఆయనపై ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమ ఒక విధంగా కోపంగానే ఉంది. అల్లు అర్జున్ ఆ రోజు సినిమా థియేటర్కి వెళ్ళకపోతే ఆమె మరణించి ఉండేది కాదు, ఆమె కుమారుడు కూడా హాస్పిటల్ పాలయ్యేవాడు కాదు. ఇప్పుడు అందరి సినిమాలు కూడా బెనిఫిట్ షోలతోనూ అలాగే టికెట్లకి అధిక ధరలతో కలకలలాడుతూ ఉండేదని చాలామంది అనుకుంటున్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన చాలా కోపంగానే ఉన్నారు. ఇప్పట్లో అయితే బెనిఫిట్ షోలకి అలాగే ఆ టికెట్ ధరలకైతే అవకాశం ఇచ్చే అవకాశాలు లేవని తెలుస్తుంది. మొత్తానికి ఇప్పుడు సంక్రాంతికి కలకలలాడాల్సినటువంటి సినిమా ఈ అధిక ధరలు లేక అలాగే బెనిఫిట్ షోలు లేక కళాహీనంగా తయారైందని సినీ ప్రముఖులు చాలామంది అల్లు అర్జున్పై కూడా కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది.